స్టార్ట్ చేసి.
ఏమో వండుకున్నాడా?
చిన్నంతనం మాకారం మాకారం ఇతను మాకారం మా జోబు మళ్ళీ పోనంటే.
వస్తే పోతాడే, మరి రాకపోతే ఏం చేస్తాడు?
అది
చిన్నోడా, వాడు బాగానే పోతాడు. నిన్న పోయిండు కానీ ఈరోజు పోయలేడు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
లేవమ్మా.
మాట్లాడుతుంది.
చిన్నోడా, లేవు.
లే లే, ఇట్లా పొగ పట్టుకో, పొగ పట్టుకో, ఇట్లా లే, పొగ పొగ పట్టుకో, ఇట్లా లే, పొగ అది పట్టుకో.
మందులు వేసినాము.
పట్టుకో, మూతి పెట్టు.
ఆ కళ్ళే ఒకలాగా వస్తున్నాయి నాకు ఎందుకో.
ఒక రకంగా చూస్తున్నాడు.
ఏయ్ ఏయ్, ఇక్కడ చూడు, నీ పేరేంది?
పట్టు.
నీ పేరేం చెప్పు.
Ayaan.
అయ్యానా?
ఏం పెట్టుకొచ్చిన వీడికి?
మిల్లేది?
ఇదేనా? ఇదేనా పాతిల్లా?
వాడి కళ్ళే ఒకలాగా ఉన్నాయి ఏంది?
పాతిల్లా? ఇదే ఇల్లా పాత గేరే? ఇదేనా? ఎవరు నువ్వు?
నువ్వు వెంకటప్పవా, అయ్యానువా?
ఆ? కాదు, నువ్వు Ayaan కాదు, ఎవరు దొంగతనం వచ్చినావు. ఆ? నీకు కరెక్ట్ చెప్పకపోయినా నీకు పంది చేసి పోగేస్తా కొడుక.
ఇవిడే స్టార్ట్లు ఉందా లడ్డు?
ఉంది.
నువ్వు అయ్యానేనా? నువ్వు సందులెంకటివే?
ఏయ్, ఆ? నీ చూపే ఒకలాగా ఉంది రషినోడా, కళ్ళే ఒకలాగున్నాయి.
నువ్వెవరు? నువ్వెవరు?
వెంకటప్ప, వెంకటప్ప.
లేదు, ఇట్లా వేసి కూర్చో.
మమ్మీ బంద్ చేయరా వీడియో?
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
మమ్మీ, వీడియో బంద్ చేయరా?
ఎన్నో క్లాస్ నువ్వు?
ఉండే ఉండే.
ఏ స్కూలు? స్కూల్ ఏది? మీ నాయన పేరు ఏం పేరు? మీ నాయన పేరు? మీ డాడీ పేరు ఏం పేరు?
పేట.
ఆ? మీ డాడీ?
ఈడెవరు? ఈడెవరు?
ఆ?
మమ్మీజీ గారా? ఆ? భవి. ఏం భవి?
బాబీస్.
ఎవరా? అమ్మ పేరు?
నేనెవరు? నేనెవరు? నేనే ఆ? బుయ్యా?
ఈమె పేరు ఏం పేరు?
భవానీ.
నేనెవరంటున్నా? మమ్మీనా?
నేను
నీకేమైనా కడుపు నొప్పి తగ్గిపోయిందా?
నీ పేరు ఏం పేరు? ఏ స్కూలు?
వెంకటప్ప కదా నీ పేరు? సందులెంకటి కదా? సందులెంకటి కదా నీ పేరు? సందులెంకటివి కదా? కదా?
వెనకొచ్చినావు. నేను తంతా కొడుక నిన్నే.
ముక్క.
మళ్ళీ ఏమంటే వచ్చిన కొట్టినాను.
కాయ కొట్టినా కదా ఏ, అందుకనే ఎప్పుడు కాయనప్పుడు కొట్టాలా, పెద్ద మనుషులవి పెట్టుకోవద్దు అట్లే.
ఏం
చిన్నోడు చూపే ఒకలాగా కొడుతుంది, అందుకనే పొగ వేసిన, మెడిసిన్ కూడా వేసిన, తినిపించిన, పడుకోబెడతా. డౌట్ వచ్చి అడుగుతున్నాం అన్నమాట. తొందర్రా చిన్నోడా, ఏ చిన్నోడా,
పనుకును పనుకుని నేను చెప్పిన పనుకు.
చిన్నోడా, వెంకటప్ప చిన్నోడా, బో తింటావా? పండుకుంటావా? పండుకో, పండుకోమా.
ఎప్పుడెప్పుడు వస్తుందంటే అచ్చా చిన్నకి కైపుడప్పుడు వస్తానంటే వచ్చేసినాం.
అవును, మళ్ళా ఎంత భయం వేసింది తెలుసా. మొత్తం అంతా రాసుకుంటున్నాడు. అప్పుడే ఆరెంజ్ జ్యూస్ ఇచ్చిన, డాక్టర్ కూడా అదే చెప్పిన, చిన్న గ్లాస్ అంత ఆరెంజ్ జ్యూస్ తాగిండు, అన్నం తిన్నాడు, రాసుకుంటున్నాడు. స్టమక్ పెయిన్ అని చెప్పేసి అసలుకి కింద ఇట్లా వండుకుంటున్నాడు, అట్లా వండుకుంటుండు, నా మీద పడుకోపెడుతుండే కూడా లేస్తుండు. అసలుకి చెమటలు పడుతున్నాయి వాడికి. నా కాలు చేతులు ఆడలేదు అసలు. అసలు ఇట్లా ఉండే జుట్టు కొప్పేసుకొని ఉండే, జస్ట్ లేచిన చున్నీ వేసుకున్న, మా హస్బెండ్ ఫోన్ చేసిన కిందికి దిగుతున్నా నువ్వు వచ్చేసేయ్ అని చెప్పిన, అక్కడ దాకా రోడ్డు మీదకి వెళ్ళేలోపు వచ్చేసిండు. మళ్ళీ డైరెక్ట్ హాస్పిటల్కే తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే అతను చూసి ఏదైనా కడుపులో ఏదైనా తిన్నది గట్టిగా పట్టుకొని ఉంటుంది, మెడిసిన్ ఏంటి అని చెప్పేసి మళ్ళీ వేరే మెడిసిన్ అయితే ఇచ్చిండు. ఇన్ఫెక్షన్ అయితే అయింది, అది తగ్గడానికే మెడిసిన్ ఇచ్చిన అమ్మ, ఒక 3-4 డేస్ వెయ్యి, కంప్లీట్గా వెయ్యి, యాంటీబయోటిక్ అయితే మంచిగా వెయ్యి కంటిన్యూగా అన్నాడు. వేసిన తర్వాత తీసుకురా, ఒకవేళ తగ్గకపోతే బ్లడ్ టెస్ట్ చేద్దాం, తగ్గితే ఇంకా మెడిసిన్ ఇస్తా అన్నాడు. రోజంతా బాగుంటుండే, మెడిసిన్ ఫీవర్ టానిక్ ఒకటే వేసుకుంటుండే, యాక్టివ్ ఉంటుండే. ఈరోజు అన్ని టానిక్స్ వేసుకుంటుండు, అంతా చేస్తుండు, అని ఇంత డల్లుగుంటున్నాడు చూడండి. ఇంతసేపు బండి మీద కూడా బాగానే ఉండే, గణపతులు అంతా చూసి వచ్చినప్పుడు చూసిండు, ఊకే కూర్చున్నాడు, ఊకే మళ్ళీ ఇంట్లోనే ఉంటే అట్లా అన్నట్టుగా.
మేడం కూడా వచ్చింది కదా మేడం, సావాల మేడం.
పిల్లలకి ఏమన్నా అయితే అసలుకి తగ్గేదాకా ఒక టెన్షనే ఉంటుంది. అసలు 2-3 డేస్ అయింది, ఎప్పుడు పడితే అప్పుడు మధ్యరాత్రి లేస్తా చూస్తూనే ఉంటా, ఫస్ట్ అన్నీ చూస్తూనే ఉంటా, చూస్తూనే ఉంటా. ఫీవర్ ఉంటే వెంటనే లేచి మళ్ళీ టానిక్ వేస్తా. ఊరికే టెస్ట్లు చేయించడమే బెటర్. మేము పాత డాక్టర్ దగ్గరికి వెళ్తుండే, అతనైతే ఇట్లా వెళ్ళగానే టెస్ట్లే చేద్దాం అంటుండే. మా హస్బెండ్ షాప్ ముందు కొత్త కొత్త హాస్పిటల్ పెట్టిరంట, అందులో చూద్దాం ఒకసారి అని అందులో తీసుకొని వెళ్ళిండు. ఎప్పుడు పడే డాక్టర్ దగ్గరికే వెళ్ళాలి, మాకు అతను బాగా మంచిగా పడుతుంది, పిల్లలు తొందరగా తక్కువ అయిపోతుంది అతని దగ్గరికి వెళ్తే, మెడిసిన్కే తక్కువ అయిపోతుంది.
కొత్త డాక్టర్ చూద్దామని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళిండు. అతను ఏమో మెడిసిన్ ఇచ్చిండు. ఇతను అంటే ఫస్ట్ బ్లడ్ టెస్ట్ చేసుకురండి అంటుండే ఫస్ట్ మెయిన్గా. నేనైతే ఈరోజు అంతా చూస్తా, తగ్గకపోతే ఇంకా మళ్ళీ ఈ పాత అతని దగ్గరికి తీసుకెళ్ళి పాత మెడిసిన్ అంతా చూపించి ఇట్లా ఇచ్చిర్రు, టెస్టులు గిస్టులు ఏం చేయలేరు అని చెప్పేసి టెస్టులు చేపిస్తా మళ్ళీ. ఇట్లా అంతా పండుకుంటే నా కాలు చేతులు ఆడు భయం వేస్తుంది అసలు, ఏం పని చేయాలన్నా సరే అవ్వట్లేదు నాకు. పారాసెటమాల్ ఇచ్చిండు.
ఉందమ్మా?
ఇందాక వేసి ఇంట్లోనే పెట్టేసినారు.
ఉందా?
ఉంది.
సరే, ఇప్పుడు ఒక లాన్సోప్రజోల్ టాబ్లెట్ ఒకటి చాలు, దాన్ని కూడా ఇచ్చింది.
చిన్న స్లిప్ ఉంది.
వీడియోలో వచ్చేసి లాస్ట్కి మళ్ళీ హాస్పిటల్ క్లిప్స్ అయితే యాడ్ చేసిన కదా. సో అదైతే హాస్పిటల్కి వెళ్ళకంటే ముందువి కాదు, ఆల్రెడీ హాస్పిటల్కి వెళ్ళేసి మెడిసిన్ అంతా తీసుకొని గణపతులు అన్నీ కూడా వెళ్ళి చూసేసి వచ్చినాక కూడా వాళ్ళ డాడీతో కొద్దిసేపు మాట్లాడి అంత చేసి పడుకున్న తర్వాత మంచిగా ఉంది అయిపోయింది లే మెడిసిన్ తెచ్చుకున్నాం డాక్టర్ చూపించినామని మంచిగా ఉంది అన్న తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినాం అనమాట. సో అప్పుడు క్లిప్సే మళ్ళీ నేను యాడ్ చేసింది. సో అది ఒక్కరోజు 3 సార్లు హాస్పిటల్ తిరిగినాం ఈవినింగ్. సో ఏమైంది, మళ్ళీ ఏం ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ ఎందుకు హాస్పిటల్కి వెళ్ళినాం అనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా.